ఓన్లీ కొంచెమేనా?
చంపనైనా చంపుతాను.
ఏం గట్టిగా ఉంది.
పండాలి.
మామ పచ్చిదేమో.
అంతే ఉండే ఇదిగో.
తీసేయాలా?
బాబా
చెక్కు తీసి బొబ్బాసికాయలా కోయాలమ్మా.
బాబా
అంటే మీరు ఎక్కువ చేయబాకండి.
మధ్యలో కోసేవి
పై ఏం తీయొద్దా?
తీసేయి.
చెప్పానమ్మా.
ఏం ఆగరి మావయ్య చెప్తున్నారుగా, మన ఇద్దరికి తెలియదు.
అమ్మా. మధ్య పోసేదా?
మధ్యలోకా?
చెక్కు తీయద్దా?
నన్ను నిద్రపోలేదు. హలో, ఇంట్లో నీ చెల్లుందా? అందరూ దానికోసం వెతుక్కునే వాళ్ళే. ఏయ్, పిచ్చి బాబుడు ఆపి.
ఈ సబ్జా గింజల్లాగా ఉన్నాయి.
ఇదిగో.
మా మరిది గారు అమ్ముల్ని స్నేహని తీసుకుని బయటికి వెళ్ళారు.
భలే ఉంది చూడటానికి.
ఎక్కడికి వెళ్ళారు? హలో,
లోపల బాగా మెత్తగా ఉంది అత్తయ్య, ఊరికే తెగిపోతుంది పైదే. ఆ.
అసలే ఉండమ్మా.
కాల్ కట్ చేసిందేంటి? దీనికి అన్నింటికి తొందరే.
పిల్లలకి సగం ఉంచేసి.
చెప్పాను.
ఈ జంట ఆ జంట కలిసి ఎక్కడికి వెళ్ళుంటారు?
ముందు కొంచెం కట్ చేయని.
దోసకాయలా కట్ చేయమ్మా సన్న ముక్కలు.
పొడుగ్గా తింటారా అంతేనా?
దీన్ని కూడా రెండు ముక్కలు చేయి. ఇంకా అట్లా ఉంచే, అట్లా ఎవరి ముక్కలకి ఇచ్చేసి.
అమ్మా.
ఇంకా అవన్నీ ఎందుకు లేవే?
అంతే అంతే అంతే.
ఇచ్చే మా నాన్నకి ఇచ్చే. తిన్నాడి, తినట్టుందో చెప్పు. తినావా? ఏం సిగ్గుపడతావు నీ అమ్మ?
ఎట్లుంటుందో తెలియదు, పోతుంది అదే పొట్లకి.
విత్తనాలు
ఏం
తీ అట్ట తిన్నా అన్న ఏమైంది?
తీస్తారా?
మొత్తం
ఏం కావాలి? కట్ చేయాలా?
ఇంటి కోసం ఏం చేస్తావు?
స్వీట్ లేకపోతే ఎందుకు తింటారులే జనాలు.
ఈ పైది కూడా తినాలా? ఎర్రది ఎర్ర తినరా?
రాజు నువ్వు ఒకసారి ట్రై చేయి.
ఇంకా అత్తయ్య అన్నట్టు అదే ఇక బొబ్బస్కాయలా కట్ చేసి, కాకపోతే ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి పట్టుకోవడానికి సపోర్ట్ ఇది.
వాతము అజీర్ణమే వస్తుంది. ఊరుకోండి అత్తయ్య, మన దగ్గర ఆచి ఇంగువ ఉందిగా.
తిన్నా నా నీకే మొత్తం.
ఆహా తిన్నా. ఇది ఊడి వస్తుంది, ఊరికే అది ఊడి వస్తుంది.
అంతే అమ్మా.
వాతం నొప్పి అవుతుంది మాయం. సాంబారు, రసం లాంటి
మనం కోసే పని లేదేమో.
ఇది వచ్చేస్తుంది పైది, అంటే మనం కటింగ్ పెట్టాక.
అదే, అదే.
ఇగో ఇట్లా తీసేసుకొని తినడమే. ఇంకో పట్టు.
నాన్నకి ఇచ్చు దాని రెండు ముక్క దాని రెండు ముక్కలు చేయి.
కట్ చేస్తా ఇంకా.
ఆ- ఆ-
అందుకే తోలు తినండి.
ఇది లోపల పెట్టు పిల్లలకి. ఇది రెండు ముక్కలు చేయమని ఇద్దరం తిందాం.
మనందరం సినిమా థియేటర్లో కూర్చున్నాం అనిపిస్తుంది.
నేను ఇదిగో గ్యాస్ ఆఫ్ చేయి.
అంతే.
భోజనం బయట నుంచి తెప్పించుకుందాం. అరే నీ ఫేవరెట్ పిక్చర్ నడుస్తుంది.
గుర్తుందా మీకు?
దీన్ని పెట్టుకుండలా జింగలలా.
తీసుకోండి అత్తయ్య.